పాత చట్టం ప్రకారం గ్రామ పంచాయతీలకు అధికారం, పాత చట్టం ప్రకారం గ్రామ పంచాయతీలకు ఉపాధి పనిలో అధికారం. కొత్తగా బీజేపీ కేంద్ర ప్రభుత్వం తెచ్చిన వీబీజీ రామ్జీ చట్టం రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. కొత్తగా తీసుకొచ్చిన కూలీలకు పని లేకుండా తెచ్చిన వీబీజీ రామ్జీ బిల్లును రద్దు చేయాలి, రద్దు చేయాలి. సోదరి మనులారా, సోదరులారా, ఈరోజు వనపర్తి జిల్లా వనపర్తి మండలం చిట్యాల గ్రామ పంచాయతీ దగ్గర ఈరోజు ఉపాధి పని గురించి సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఉపాధి హామీ పనికి సంబంధించి రెండు వేల నాలుగులో కమ్యూనిస్టులకు, ప్రధానంగా సిపిఎం కు నలభై నాలుగు మంది ఎంపీలు గెలవడం, సిపిఐకి ఇతర కమ్యూనిస్టులకు ఇరవై మంది ఎంపీలు గెలవడం, అరవై నాలుగు మంది ఎంపీలు గెలిచినప్పుడు కాంగ్రెస్ కానీ దాని మిత్రపక్షాలకు కానీ బీజేపీ కానీ దాని మిత్రపక్షాలకు కానీ సొంత బలం రానప్పుడు ఉన్న ఊర్లో పని కావాలని సిపిఎం పార్టీ, సిపిఐ, కమ్యూనిస్ట్ పార్టీలు పట్టుబట్టడం జరిగింది. సోనియమ్మ, సోనియా గాంధీ గారు మీకు మంత్రి పదవులు ఇస్తాం, మీకు మంత్రి పదవులు ఇస్తాం, మీరు మాకు మద్దతు ఇవ్వండి అంటే మాకు మంత్రి పదవులు వద్దు, ఉన్న ఊర్లో పని కావాలి, ప్రధానంగా పేదలకు గ్రామాల్లో పనులు లేవు, అది వలసలు పోతున్నారు, వీళ్లకు పని కావాలని చెప్పి ఆ పద్ధతిలో డిమాండ్ చేస్తే పని ఇస్తామని చెప్పి ఆ రోజు రెండు వేల ఐదులో ఈ ఉపాధి హామీ యూపీఏ వన్ ప్రభుత్వంలో వచ్చింది, కాంగ్రెస్ గవర్నమెంట్ లో వచ్చింది. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం వచ్చింది. మొన్న రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పద్దెనిమిదో తారీఖు నాడు ఈ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని రద్దు చేసింది. ఇంతకుముందు కేంద్ర ప్రభుత్వము తొంభై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది ఉపాధి హామీకి, పది శాతం నిధులు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వాలని చెప్పి చట్టం ఉండే. కానీ ఇప్పుడు ఏం చేసిండ్రు, కేంద్ర ప్రభుత్వము అరవై శాతం నిధులు మాత్రమే ఇస్తాము ఉపాధికి, నలభై శాతం నిధులు రాష్ట్ర ప్రభుత్వాలు భరించాలి. రాష్ట్ర ప్రభుత్వాలు ఆ పని పెడితేనే నలభై శాతం నిధులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు పెడితే మేము అప్పుడు అరవై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం ఇస్తాయని చెప్పి చట్టంలో మార్పు తీసుకొచ్చిండ్రు. గతంలో చట్టం ఉండే, ఆ చట్టాన్ని ఇప్పుడు పథకంగా మార్చిండ్రు. గతంలో పని కావాలని కూలోళ్ళు అడిగితే దరఖాస్తు పెట్టుకుంటే పదిహేను రోజుల్లో పని ఇవ్వాలి, లేదంటే ఉపాధి పని ఇవ్వలేదంటే కోర్టు కింద పోతే పదిహేను రోజుల లోపల పని ఇవ్వలేదంటే కోర్టు పోతే కేసు అవుతుంటే, అదేవిధంగా నిరుద్యోగ భృతి ఇవ్వాలని చట్టం ఉండే, అది కూడా లేకుండా తీసేసిండ్రు. అదేవిధంగా గతంలో ఈ ఎంజీఎన్ఆర్ఈజీఏ ఉపాధి చట్టం ప్రకారము గ్రామ పంచాయతీలు తీర్మానం చేసి మాకు ఫలానా రైతుకు ఈ పని కావాలి, లేవలింగ్ పెట్టాలి, కాలువల పని చేయాలి, రోడ్ల పని చేయాలి, ఈ పని చేయాలి, ఈ పని చేయాలి అని చెప్పి మొత్తం తీర్మానం చేసి ఆ పనులు చేయించేదానికి అధికారం ఉండే గ్రామ పంచాయతీలకు.
అడగ ముందరుకో. ఏం కాదు పో.
ఇప్పుడు వచ్చిన ఈ కొత్త పథకం ప్రకారము గ్రామ పంచాయతీలకు ఎలాంటి అధికారం లేదు. ఇప్పుడు కేంద్రం ఢిల్లీ గవర్నమెంట్ ఏ ఊరికి పని ఇవ్వాలని వాళ్ళే నిర్ణయం చేస్తారట. ఏ ఊరికి ఏ పని చేయాలని వాళ్ళే నిర్ణయం చేసి నోటిఫై చేసి గ్రామాలకు గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వానికి పంపిస్తే అప్పుడు ఆ ఊర్లో మాత్రమే పని ఉండేటట్టు చేసింది. కాబట్టి ఇది అన్యాయం. వాస్తవంగా గ్రామ పంచాయతీలో స్వయం పాలన చేసుకునేది. గ్రామంలో ఏ రైతుకు ఎక్కడ ఎక్కడ పొలంలో ఏ పని ఉంది అని తెలిసేది గ్రామ పంచాయతీకి. గ్రామ పంచాయతీ సర్పంచులకు, గ్రామ సర్పంచ్, ఉప సర్పంచులకు, వార్డు సభ్యులకు ఎలాంటి అధికారం లేకుండా గ్రామాల్లో చేసే పనిని కేంద్ర గవర్నమెంట్ నిర్ణయం చేయడం అనేది అన్యాయం, ఇది తప్పు. కాబట్టి మేము ఈరోజు ఈ గ్రామ పంచాయతీ కార్యాలయం ముందు ధర్నా చేస్తున్నాం. గ్రామ పంచాయతీ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులకు ఒక దరఖాస్తు ఇస్తున్నాం. ఏమని అంటే మీరు తీర్మానం చేయండి, గతంలో ఉన్న పాత చట్టం ప్రకారము వంద రోజుల పని కొనసాగించాలని తీర్మానం చేయండి. తీర్మానం చేసి ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి పంపండి అని చెప్పి ఇప్పుడు మేము దరఖాస్తు ఇవ్వబోతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే కేరళ గాని, కర్ణాటక గాని, తమిళనాడు గాని కొన్ని రాష్ట్రాలు ఇప్పటికి హిమాచల్ ప్రదేశ్ వీళ్ళు తీర్మానం చేసిండ్రు, వాళ్ళు ప్రకటించిండ్రు. ఈ రాష్ట్రాలు మేము అమలు చేయం, పాత చట్టమే ఉండాలని చెప్పి ఆ పద్ధతిలో నిర్ణయం చేసిండ్రు. మన కాంగ్రెస్ గవర్నమెంట్ రాష్ట్రంలో కూడా ఆ తీర్మానం చేయాలి, ఢిల్లీకి పంపాలి, ఈ చట్టం పాత చట్టం ఉండేటట్టు, వంద రోజుల పని కొనసాగేటట్టు, ఈ బతుకు తెరువు లేని వాళ్ళకు బతుకునేటట్టు చేయాలి. కానీ ఇప్పుడు ఈ బీజేపీ ప్రభుత్వం పెద్ద పెద్ద కోటీశ్వరులకు, ధనవంతులకు, గుజరాత్ ధనవంతులకు, ఆయన దోస్తులకు, ఆదానికి, అంబానికి ఈ పనిలో పెట్టే ఖర్చు వాళ్ళ డబ్బులు ఇవ్వాలని చెప్పి ఈ గవర్నమెంట్ ఈ నిర్ణయం చేసింది. మన కూలీలకు ఉండే పని లేకుండా చేయాలని చూస్తుంది. అంటే ఉన్నోళ్లకు ఈ కాకులను కొట్టి గద్దలు కేసినట్టు పేదలను కొట్టి పెద్దలకేయనికే ఈ గవర్నమెంట్ ఈ పని తగ్గిస్తా ఉంది. మనకు చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ పని కొనసాగించాలని కూలోళ్ళు, రైతు.
రైతులు పెద్ద ఎత్తున తిరుగుబాటు చేయాలి. ఆ పద్ధతిలో సిపిఎం పార్టీ మీకు అండగా ఉంటది. ఖచ్చితంగా పాత చట్టమే ఉండాలి. కొత్తగా వచ్చింది పథకం అంటే రాష్ట్ర ప్రభుత్వం నలభై రూపాయలు నూటికి నలభై రూపాయలు లేవంటే ఆ పని పెట్టదు. ఆ పని రాష్ట్ర ప్రభుత్వం పెట్టకపోతే కేంద్ర గవర్నమెంట్ ఒక్క రూపాయి ఇవ్వదు. అంటే పని బంద్ అయిపోతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే చెప్తున్నాడు, మన రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు, మాతో డబ్బులు ఏడ ఉన్నాయి, డబ్బులు లేవు, నన్ను కోసుక తినండి అంటున్నాడు. అంటే ఈ పద్ధతుల్లో రాబోయే కాలంలో ఉన్న పని కూడా పోతుంది. నోటికాడి కూడు, కూలల్లో నోటికాడి కూడు గుంజుకుంటున్నాడు నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం. కాబట్టి దాన్ని వ్యతిరేకంగా మనం పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాలి. ఒక్క మన కూలీలకు కూడా నూట డెబ్బై ఐదు రూపాయలు ఉంటే సరిపోతుంది అంటున్నాడు, జీవో తీసుకొచ్చిండు. నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఎట్లా బతుకుతాం? కాబట్టి ఈ వంద రోజుల పనిని రెండు వందల రోజులు పనిచేయాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. కేరళ సిపిఎం ప్రభుత్వం ఉంది, అక్కడ పని సంబంధించి అన్ని ఊర్లకు పనిస్తారు, మున్సిపాలిటీలకు కూడా పనిస్తారు. అదేవిధంగా ఏడు వందల ముప్పై నాలుగు రూపాయల కూలి ఇస్తారు రోజు కూలి వంద రోజుల పనికి. ఈడనేమో ఈడనేమో మనకు నూరు, నూట యాభై, రెండు వందలు వచ్చేదే కష్టం. కాబట్టి ఆ కూలి కూడా ఆడ వారం వారం ఇస్తారు. ఈడ మూడు నెలలైనా రెండు నెలలైనా ఈ పని కూలి దొరకడం లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి వారం కూలి ఇవ్వాలి, రెండు వందల రోజులు పని ఇవ్వాలి. ఎనిమిది వందల రూపాయలు ధరలు పెరిగినాయి కాబట్టి రోజు కూలికి ఎనిమిది వందల రూపాయల కూలి ఇవ్వాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మున్సిపాలిటీలకు కూడా ఈ పనిని కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ వంద రోజుల పనిని మాత్రం తొలగిస్తే పేద పేద ప్రజలంతా ఉగ్ర రూపం దాల్చి పెద్ద ఎత్తున తిరుగుబాటు చేసి ప్రభుత్వం పైన ఒత్తిడి చేసి మనం నిలబెట్టుకోవాలి. మన పని మనం నిలబెట్టుకునే దానికోసం మీరందరూ సిద్ధం కావాలని, ఆ పద్ధతిలో మన పని పోతెగిన మనకు బతుకు తెరువు చాలా ఇబ్బంది అవుతుంది, ఆకలి ఆకలి సాగు అవుతుంది. అదే ఆదానికి ఒక నిమిషానికి ఆయన సంపద తొంభై కోట్ల రూపాయలు, ఒక రోజుకు పదహారు వందల పన్నెండు కోట్ల రూపాయలు. అటువంటి వాళ్ళకు బ్యాంకు మాఫీ, అటువంటి వాళ్ళకు బ్యాంకు ఎగ్గొడితే మాఫీ కాదు. బీజేపీ సంబంధించి ఎంపీ, ఈ ఎంపీ విజయ్ మాల్యా ఆయన తొమ్మిది వేల ఐదు వందల కోట్లు తీసుకొని ఎగ్గొడితే ఆయన మాఫీ. నీరవ్ మోడీ అంటే ఆయన పన్నెండు వేల కోట్లు తీసుకొని ఎగ్గొడితే ఆయన మాఫీ. లలిత్ మోడీ అంటే ఆయన ఈయన మొత్తం ఇరవై ఐదు వేల కోట్లు తీసుకొని ఎగ్గొడితే ఆయన మాఫీ. మొన్న మదనాపురంలో ఒక రైతు రెండు లక్షల రూపాయలు తీసుకొని ఇయ్యలేదని ఆయన జైలు పంపించారు. మన పేదోళ్ళేమో, మన కూలోళ్ళేమో, మన రైతులేమో, మనమేమో అప్పులు కట్టకపోతే జైలు పోవాలి, కోటీశ్వరులేమో రాజుల దగ్గర తిరగాలి. కాబట్టి దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమం నిర్మించడానికోసం సిద్ధంగా చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చి ఓపిక మీద మీకు పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.